Telugu stories లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం ఒక సరసమైన కథ, అలాగే ఆలోచించే కథ, నేను నాన్ననే అనే కథ. రచన ఎంఎస్వి గంగరాజు గారు. స్నానం చేశాక బీరువాలోంచి ఇస్త్రీ బట్టలు తీస్తూ ఉండగా బట్టల కిందనున్న తెల్లటి కవరు జారి కింద పడింది. కవరు తీసి మంచం మీద పెట్టి దుస్తులు వేసుకున్నాను. తర్వాత కవర్ని తీసుకుని లోపల మడతబెట్టున్న కాగితాన్ని బయటికి తీశాను. చదవటం మొదలెట్టాను. గత 5 సంవత్సరాల నుంచి నేను ఆ ఉత్తరాన్ని ఒక 100 సార్లైనా చదివి ఉంటానేమో. ఉత్తరంలోని ప్రతి పంక్తి నాకు కంఠస్థం అయిపోయింది. అయినా ఉత్తరం విప్పి చదవటంలో ఒక అనిర్వచనీయమైన ఆనందం, ఆత్మతృప్తి ఉన్నాయి. మెల్లగా ఉత్తరాన్ని చదువుతూ సోఫాలో కూలబడ్డాను. 35 ఏళ్లు నాలో ఒక భాగమై మెసలిన భారతి అక్షర పంక్తులలో సాక్షాత్కరిస్తూ అర్థిస్తోంది నన్ను. ప్రియమైన మీకు, నాకు అంతిమ ఘడియలు ఆసన్నమయ్యాయని మీకు తెలుసు, నాకు తెలుసు. అయినా మొండి ధైర్యంతో తిరుగుతున్నాను. ఇంకెన్నాళ్ళీ భోగం అనటం కంటే ఎన్నాళ్ళీ నరకం అనటం సబబేమో. మీరెంతో ఇష్టపడే చీర మడతల్లో ఈ ఉత్తరాన్ని ఉంచుతున్నాను. నాకు తెలుసు, నేను చనిపోయాక నా వస్తువులు ఎవరికి దానం చేసినా ఈ చీరను మాత్రం మీ వద్దనే ఉంచుకుంటారని. ఈ ఉత్తరం చదివాక నా మీద కోపం వస్తుందా రాదా అనే మీమాంసకు మనసులో చోటు కల్పించే స్థితిలో నేను లేను. విశ్లేషించటానికి శక్తి లేదు, సమయమూ లేదు. మిగిలిన అతి కొద్ది కాలాన్ని ప్రశాంతంగా గడపాలని, నేను చేసిన తప్పును చెప్పి మనసు తేలికపరుచుకుందామనుకుంటున్నాను. అందుకే ఈ లేఖ రాస్తున్నాను. తల్లినయ్యే భాగ్యం నాకు లేదని మన వివాహం జరిగాక తెలిసింది. అన్నా వదినల నర్సింగ్ హోమ్ ఆసరా తీసుకుని నాకు మీకు జరిపించిన పరీక్షల్లో మీలోనే లోపం ఉన్నట్టుగా వాళ్లతో నేనే చెప్పించాను. అది మహాపాపమని తెలిసి కూడా నాకు మీరు దూరం అవుతారనే భయంతో మాత్రమే అలా చేశాను. తల్లిని అవ్వాలనే కోరిక స్త్రీకున్నట్టే తండ్రికి ఉంటుంది తండ్రి అవ్వాలనే కోరిక. మీరు ఒక ప్రభుత్వ సంస్థ అధికారి అయినప్పటికీ తండ్రిని అవ్వాలనే ఆ బలమైన కోరిక వలన మరో స్త్రీకి మీ మనసులో చోటు కల్పిస్తారేమోననే భయంతో, స్వార్థం కూడా కావచ్చు, మీతో అబద్ధం ఆడాను. మీలాంటి మంచి మనిషిని మోసం చేసినందుకేనేమో భగవంతుడు ఈ శిక్ష విధించాడు నాకు. మీ జీవితాన్ని ఎడారిమయం చేసి వెళ్ళిపోతున్న నన్ను మన్నించండి. మరో చిన్న కోరిక, ఓ స్త్రీ ఆసరా లేకుండా మీరు జీవించలేరు. మీతో జీవితం పంచుకోవాలని ఏ స్త్రీ అభిలషించినా అంగీకరించండి. మంచి మనసు గల మీకు భగవంతుడు అన్యాయం చేయడు. ప్రేమతో మీ భారతి. మనసంతా భారం కాగా ఉత్తరాన్ని మడిచి కవర్లో పెట్టి అదే చీర మడతల్లో భద్రపరిచాను. రేపు భారతి ఆబ్దిక నిర్వహించే కర్తను కూడా తనతో తీసుకురావాలని పురోహితంతో చెప్పడానికి బయలుదేరుతున్నాను.
పురోహితుని ఇల్లు సమీపంలోనే ఉండడం వలన నడిచే బయలుదేరాను. రోడ్డు పక్కగా నడుస్తూ ఉండగా హఠాత్తుగా అటువైపు నుంచి రోడ్డు క్రాస్ చేసి వచ్చి ఎదురుగా నిలబడింది ఒక నడి వయస్సు స్త్రీ. మీరు నన్ను సూటిగా చూస్తూ అంది. ఆమెను చూస్తూ ఆశ్చర్యచకితుణ్ణయ్యాను. సందేహం లేదు, ఆమె ఇందుమతే. ఇందుమతివి కదూ అన్నాడు సంభ్రమాశ్చర్యాలతో. అవునండి, గుర్తుపట్టరేమో అనుకున్నాను. మీరు ఈ ఊళ్ళో ఉంటున్నారా అంది ఉత్సాహంగా. ఎలా మర్చిపోతాననుకున్నావు? గుర్తించలేనంత మార్పు కూడా నీలో వచ్చిందనుకో. నేను రిటైర్ అయ్యాక ఇక్కడే స్థిరపడ్డాను. ఎప్పుడొచ్చావు ఈ ఊరు? నాకు ఈ ఊరు బదిలీ అయింది. మొన్ననే జాయిన్ అయ్యాను. ఇక్కడ బ్రాంచిలో కంప్యూటర్ ఆపరేటర్గా. శివాలయం వీధిలో గవర్నమెంట్ ఎలిమెంటరీ స్కూల్ ఎదురుగా ఉంటున్నాను అందామె. అది ఆహ్వానమో లేక కాకతాళీయంగా తన నివాసాన్ని ఎరుకపరిచిందో అర్థం కాలేదు. అయినా యాంత్రికంగా నవ్వి అలాగా, వీలు చూసుకుని వస్తాను అన్నాను అప్రయత్నంగా. ఆమెతో కొంతసేపు సంభాషించాలనే ఉంది. అయితే నడి రోడ్డు మీద అలా మాట్లాడుతూ నిలబడటం సబబుగా తోచలేదు, సభ్యత కాదనుకున్నాను. ఈరోజు ఆదివారం, ఇంట్లోనే ఉంటాను. మీరు బిజీగా లేకపోతే ఒకసారి మా ఇంటికి రాలేరా? సరే, తర్వాత వస్తాను అన్నాను. తప్పకుండా రండి, మర్చిపోవద్దు, మీకోసం ఎదురు చూస్తూ ఉంటాను అంది ఇందుమతి. చిన్నగా నవ్వి ముందుకు సాగాను. దారిలోనే ఎదురుపడ్డారు పంతులు గారు. ఆబ్దికం గురించి చెప్పి ఇల్లు చేరుకున్నాను. వాలు కుర్చీలో కూలబడి గతంలోకి వెళ్ళి ఇందుమతితో పరిచయాన్ని గుర్తు చేసుకున్నాను. మేనేజర్గా ఆ ఊరి బ్యాంకులో చేరి నెల రోజులైంది. అప్పటికి కొన్ని నెలల క్రితం ఆ బ్రాంచ్లో పనిచేసే మెసెంజర్ ఒక అతను చనిపోయాడు. కాంపెషనేట్ గ్రౌండ్ మీద ఉద్యోగం. ఫ్యామిలీ పెన్షన్ కోసం అతని భార్య పెట్టుకున్న అర్జీని పరిశీలించాక ఫ్యామిలీ పెన్షన్ మంజూరు చేసింది బ్యాంక్. ఉద్యోగం నిమిత్తం ఆమె స్థితిగతులపై సమగ్రంగా విచారించి బ్రాంచ్ నుంచి వివరణ పంపవలసిందిగా కోరింది. ఆ ఉత్తరం నేను ఛార్జీ తీసుకున్న తర్వాత వచ్చింది. అతడు ఒట్టి తాగుబోతని, అతిగా తాగడం వల్లనే లివర్ వ్యాధి సోకి చనిపోయాడని, పెళ్లి జరిగింది కానీ భార్యతో ఏనాడు కాపురం చేయలేదని, అతడి భార్య విశాఖపట్నానికి 100 కిలోమీటర్ల దూరంలో ఏదో ఏజెన్సీ పల్లెలో ఉంటుందని నా ప్రాథమిక విచారణలో తేలింది. ఆమె స్థితిగతులు తెలుసుకునే నిమిత్తం నేను ఆమె నివసించే పల్లెకు ప్రయాణమయ్యాను ఒకరోజు. ఆ ఊరికి రైలు సౌకర్యం లేదు గనక నా కారులోనే బయలుదేరాను. ప్రయాణం సాఫీగా సాగింది. ఘాట్ రోడ్డైనా అందమైన ప్రకృతి శోభ ఆహ్లాదకరంగా తోచింది. అదొక చిన్న గ్రామం, అన్ని ఆదిమవాసుల గుడిసెలే. అటవీ శాఖ విశ్రాంతి భవనం మాత్రం పల్లెకు కాస్త దూరంలో ఉంది. విశ్రాంతి భవనంలో బస చేశాను. ఆమె ఇల్లు వెతకడానికి అట్టే శ్రమపడనవసరం లేకపోయింది. ఒకే ఒక గది గల పూరిల్లు ఆమెది. తలుపుకి ఒక చౌకబారు తాళం కప్ప వేలాడుతోంది. నేను వెళ్ళేసరికి ఆ ఇంటికి కారు రావటం అందరినీ ఆశ్చర్యపరిచినట్టయింది. చిన్న పెద్ద అందరూ కారు చుట్టూ చేరారు. వారికి నన్ను నేను పరిచయం చేసుకుని బ్యాంకు తరపున వచ్చిన విషయం వివరించాను. బ్యాంకు బాబు వాళ్లలో వాళ్ళు గుసగుసలాడుకున్నారు. ఆమెకు దూరంగా ఉన్న ఒక మొక్కల నర్సరీలో పనికి వెళ్ళిందని, సాయంత్రం వరకు రాదని చెప్పారు. నర్సరీని వెతుక్కుంటూ బయలుదేరాను. గతుకుల బాటైనా కారు వెళ్ళటానికి వీలుండడం కొంతమేర మేలు జరిగింది అనుకున్నాను నర్సరీ చేరాక. కారు వచ్చి ఆగడం చూసి పరుగు పరుగునొచ్చాడు వాచ్మెన్. పూల మొక్కల కోసం వచ్చాను అనుకున్నట్టున్నాడు. గుమస్తా లంచ్కి వెళ్ళాడని, అతడొచ్చాక ధరలు చెప్తాడని, అందాక మొక్కలు ఎంచుకోవచ్చని అన్నాడు. ఇందుమతి ఉందా అన్నాను. నా వైపు ఆశ్చర్యంగా చూశాడు. ఇందుమతి ఉందా కాస్త గొంతు పెంచి అన్నాను. బెదిరిపోయాడు. ఉన్నదాన్ని తల ఊపి లోనికి ఆహ్వానించాడు. కారును బయటనే పార్క్ చేసి లోపలికి నడిచాను. చిన్న చిన్న మొక్కల కంట్లు కడుతున్న ఇందుమతిని చూపించాడు. నన్ను చూసి తొట్రుపడి చేతులు దులుపుకుంటూ లేచి నిలబడింది ఆమె. పోత పోసిన బంగారు విగ్రహంలా ఉన్న ఆమెను చూసి ఆశ్చర్యపోయాను. రంగు మాత్రమే కాదు, చక్కటి అవయవ సౌష్ఠవం, అందమైన కోలముఖం, పొడవాటి జడ. ఇటువంటి మారుమూల అటవీ ప్రదేశంలో ఇంత అందమైన స్త్రీయా అనుకుని ఆశ్చర్యపోక తప్పదు ఆమెను చూసిన వారెవరైనా సరే. ఏదో సినిమా హీరోయిన్కి పల్లెపడుచు వేషం వేసినట్టుంది. ఇంతటి అందగత్తెను ఏలుకోకుండా వ్యసనాలకు బానిసనవ్వటం నిజంగా అతడి మూర్ఖత్వమే అనిపించింది. ఆమెను అలా పరికించి చూడటం కాస్త ఇబ్బంది కలిగినట్లుంది ఆమెకి. కాసేపట్లో గుమస్తా వచ్చారు. వస్తారు, వారితో మాట్లాడండి, మీకు ఏ మొక్కలు కావాలో అంది తల వంచుకుని పైట కొంగు నిండుగా కప్పుకుంటూ. నీతోనే మాట్లాడాలని వచ్చాను అన్నాను. నా మాటకి నా వైపు భయం భయంగా చూసింది. విషయం వివరించాక ఆమె కళ్ళల్లో వెలుగు కనిపించింది. వివరాలన్నీ చెప్పింది తల్లి. ఈ మధ్యనే కన్ను మూసిందట తల్లి కూడా. ఆ ఒక్కరితే ఉంటుందట. 10th class వరకే చదివిందట. నీ స్కూల్ సర్టిఫికెట్లు కావాలి, ఇస్తావా అని అడిగాడు. ఇస్తాను, కానీ ఇంటి నుంచి తేవాలి. గుమస్తా వస్తే కానీ నేను ఇక్కడి నుంచి వెళ్ళటానికి కుదరదు అంది తలంచుకొని. ఫారెస్ట్ బంగ్లాకి తెచ్చివ్వటానికి వీలవుతుందా అన్నాను మళ్ళీ. ఇక అలాగే అని తల ఊపింది. నేను అక్కడి నుంచి బంగ్లాకు బయలుదేరాను. భోజనం ఏర్పాటు చేయాలా అంటూ వచ్చాడు వాచ్మెన్. నేను బంగ్లా చేరగానే దూరంగా క్వారీ మెస్ ఉందట, అక్కడి నుంచి తెస్తానన్నాడు. నక్సలైట్లు సంచరించే ప్రదేశం కనుక గవర్నమెంట్ ఆఫీసర్లు బంగ్లాలో బస చేయటం ఇంచుమించుగా మానుకున్నారట. బెడ్లు రెండు దులిపి ఇస్త్రీ చేసిన దుప్పట్లు పరిచి డబ్బులు తీసుకుని క్యారేజ్ తేవటానికి సైకిల్ ఎక్కి వెళ్ళిపోయాడు. స్నానం చేసి వచ్చి అప్పటి వరకు సేకరించిన వివరాలు నోట్ చేసుకున్నాను. ఆమె పరిస్థితి దయనీయంగా తోచింది. పాజిటివ్గా రిపోర్ట్ రాయాలని నిశ్చయించుకున్నాను. అలసటగా ఉండటం వలన బెడ్ మీద వాలి కళ్ళు మూసుకున్నాను. అనుకోకుండా నిద్ర పట్టేసింది. క్యారేజీ తీసుకొచ్చిన వాచ్మెన్ పిలుపుతో కానీ తెలివి రాలేదు. రాత్రికి భోజనం దొరకదయ్యగారు, చపాతీలు దొరుకుతాయి. చీకటి పడితే వెళ్ళటానికి కుదరదు, దారిలో జంతువులుంటాయి. సాయంత్రమే తెచ్చేసుకోవాలి. మా కుర్రోడొస్తాడు, కావాలంటే తెప్పించుకోండి. నేను రాత్రికి పక్కనే ఉన్న పల్లెకి వెళ్ళాలి అన్నాడు.
సాయంత్రం 5 వరకు ఎదురు చూశాను ఆమె వస్తుందని. వర్షం వచ్చేటట్టుందని 5:30కే చపాతీలు తిప్పెట్టేసి వెళ్ళిపోయాడు కుర్రాడు. అంతవరకు ఎండగా ఉన్న వాతావరణం ఒక్కసారిగా మారిపోయింది. ఉరుములు మెరుపులతో కుంభవృష్టి మొదలైంది. ఇక ఈ వర్షంలో ఆమె రాలేదనుకుంటూ ఉండగా వచ్చింది ఇందుమతి. పూర్తిగా వర్షంలో తడిసిపోయి సగం దారిలో పట్టుకుంది వర్షం అని పాలిథిన్ సంచి బల్ల మీద పెట్టాంది. అయ్యో పూర్తిగా తడిసిపోయావు, ముందు తుడుచుకో అని టవల్ అందించాను మొహమాట పడుతూనే. టవల్ అందుకుని అరుగు మీదకెళ్ళింది తుడుచుకోవటానికి. భూమికి ఆకాశానికి ఒకటే ధార, మధ్యలో ఉరుములు మెరుపులు. అదృష్టవశాత్తు కరెంటు పోలేదు. ఆమె తెచ్చిపెట్టిన పాలిథిన్ సంచి తీసి సర్టిఫికెట్లు పరిశీలించాను. తల తుడుచుకుని కుచ్చిళ్లు పిండుకుని లోనికొచ్చింది. పూర్తిగా తడిసిన రవిక లోపల వేరే రంగులో ఉన్న బ్రా కొట్టొచ్చినట్టు కనిపిస్తోంది. తడిసిన చీరతోనే వక్షాన్ని కప్పుకుంది. బాగా చీకటి పడిపోయింది, ఇంటికి ఎలా వెళ్తావు అన్నాను సర్టిఫికెట్లు చూడటం అయ్యాక పక్కన పెడుతూ. వర్షం తగ్గాక వాచ్మెన్ని సగం దూరం దిగబెట్టేయమంటాను, మెయిన్ రోడ్డు చేరిపోతే లారీల అలికిడి ఉంటుంది అంది ఇందుమతి వినయంగా చేతులు రెండు ముందుకు కట్టుకుని నిలబడి. వాచ్మెన్ పక్కపల్లికి వెళ్ళాడు, ఏదో పనుందని, తెల్లారిన తర్వాతే వస్తాడు. ఒకసారి విహ్వలంగా చూసింది నా వైపు. పోనీలే, నా కారులో దిగబెడతానన్నాను ఆమె భయం పట్టం చూసి. వద్దయ్య గారు, బట్టలు బాగా తడిసిపోయాయి, కారు సీట్లు చెడిపోతాయి, నేను వెళ్ళిపోగలనులేండి అంది. అది తెచ్చిపెట్టుకున్న గాంభీర్యమని తెలుస్తూనే ఉంది. ఆందోళన రేఖలు స్పష్టంగా గోచరమవుతున్నాయి మొహంలో. గదిలోకి వెళ్ళి నా లుంగీ శాలువా తెచ్చి ఆమెకిస్తూ, ఇది కట్టుకుని శాలువా కప్పుకుని ఆ గదిలో సోఫాలో కూర్చో, బట్టలు పిండుకుని ఫ్యాన్ కింద ఆరేసుకో, బట్టలు ఆరిపోయాక ఇంటి దగ్గర విడిచిపెట్టి వస్తాలే కారులో అన్నాను. పర్వాలేదు అయ్యగారు, ఇలా కాసేపుంటే నీరు ఇంకిపోతుంది అంది మొహమాట పడుతూ. బాగా తడిసిపోయావు, బట్టలు మార్చుకుని లోపల గడియ వేసుకుని కూర్చో అని చెప్పాను. హాల్లోకి వెళ్ళి తలుపు సగం మూసింది కానీ గడియ వేయలేదు. బయట తలుపు మూయకుండా తెరిచే ఉంచుకుంది. కోనలో జీవిస్తున్న సంస్కారం గల స్త్రీ అనుకున్నాను. పంకంలో పెరిగే కలువ గుర్తుకొచ్చింది. కొంతసేపటికి గాలి ఉధృతం తగ్గింది. వర్షం కురుస్తూనే ఉంది. హాల్లో ఆమె ఒక్కరితే ఉండటం వలన ఎంట్రన్స్ డోర్ తెరిచి ఉంచడం శ్రేయస్కరం కాదని హాల్లోకి వచ్చి లోపల నుంచి గడియ వేసేశాను. కేన్ సోఫాలో శాలువా కప్పుకొని నిద్రపోతోంది. బ్లాంకెట్ తెచ్చి కప్పాను. ఉలిక్కిపడి లేచింది. అలా నిద్రలోంచి లేవటం వల్ల ఆచ్ఛాదన లేని వక్షం పూర్తిగా బహిర్గతమైంది క్షణకాలం. ఆమె వెంటనే సిగ్గుతో తలదించుకుని తిరిగి శాలువా కప్పుకుంది. నాలో విద్యుత్ ప్రవాహం మొదలైంది. క్షణకాలం క్రితం లైటు వెలుగులో ప్రదర్శితమైన కుచకుంభాలు మోహాన్ని రేకెత్తించసాగాయి. ఆ క్షణంలో నా మగతనాన్ని సవాల్ చేస్తూ ఎదుట నిలిచిన అభిసారికే అయింది ఆమె. నా శరీరం వశం తప్పింది. ఆమె ముఖాన్ని అరిచేతుల్లోకి తీసుకుని నుదుటి మీద చుంబించాను. అదురుతున్న ఆమె అదరాలను తమకంతో నా పెదవులు అందుకున్నాయి. ఆమె వారిస్తోంది. విద్యుత్ ప్రవాహంతో కంపిస్తున్న నా మేను ఓటమిని అంగీకరించే స్థితిలో లేదు.
శాలువా తీసేసి బరువైన ఆమె వక్షాన్ని బలంగా గుండెలకు హత్తుకున్నాను. క్రమంగా ఆమె ప్రతిఘటించడం మానుకుంది. ఆమె అరిచేతులు నా వీపును బలంగా హత్తుకున్నాయి. రెండు చేతులతో పొదివి పట్టుకుని తీసుకెళ్లి మంచం మీద పడుకోబెట్టాను. అంతే, పరిసరాలు మర్చిపోయాం. అలా కొంతసేపు కాలాన్ని స్తంభింపజేశాం. తర్వాత కొంతసేపటికి వాస్తవంలోకి వచ్చాం. ఆమె ముఖాన్ని రెండు చేతుల్లోకి తీసుకుని, నా వలన పొరపాటు జరిగింది, నువ్వేం చేయమన్నా చేయటానికి సిద్ధంగా ఉన్నాను ఇందు అన్నాను పశ్చాత్తాపంగా. నిజంగానా అంది నా గుండెల మీద తలవాల్చి. అవును అన్నాను. మరొక్క రోజుండి వెళ్ళండి అంది నాలో ఒదిగిపోతూ. జీవితంలో ప్రేమానురాగాలు కొరవడిన ఒక స్త్రీమూర్తి అభ్యర్థనను కాదనలేకపోయాను. 2 రోజుల అనంతరం భారమైన గుండెతో ఆమెను విడిచిపెట్టి కారులో మా ఊరికి బయలుదేరాను. నీరు నిండిన కళ్లతో వీడ్కోలు చెప్పింది. తర్వాత ప్రమోషన్పై నాకు ఢిల్లీ బదిలీ అవటంతో ఆ బ్రాంచ్లో ఉద్యోగం 3 నాళ్ల ముచ్చటే అయింది. రిపోర్ట్ పంపించేసి ఢిల్లీ చేరుకున్నాను. పొరపాటు చేశాననే భావన ఆ తర్వాత చాలా కాలం నన్ను వెంటాడింది. ఇక గుమ్మంలోనే ఎదురై సాదరంగా ఆహ్వానించింది ఇందుమతి. ఆమెలో ఇదివరకటి బేలతనం లేదు, వయసులో వచ్చిన హుందాతనం కనిపిస్తోంది. ఆమెలో ఇంతటి మార్పు వచ్చినందుకు సంతోషం కలిగింది. ఈ వైభోగం మీరు పెట్టిన భిక్షే అంది. కాదు, నీ మంచితనం అన్నాను. లోనికెళ్ళి ఒక ఫోటో ఆల్బమ్ తీసుకొచ్చి నాకిస్తూ, ఆనాడు మీతో పంచుకున్న మధుర క్షణాల తీపి గుర్తు మన బాబు హైదరాబాదులో ఇంజనీర్గా ఉద్యోగం చేస్తున్నాడు అంది ఇందుమతి నా వైపే చూస్తూ. ఆశ్చర్యంతో మాటలు కరువయ్యాయి నాకు. నిజమా అన్నాను తేరుకుని. ఫోటోలో అబ్బాయిని కన్నార్పకుండా ఆర్తిగా చూస్తూ ఉండిపోయాను. వాడికి అంతా తెలుసు, ఈ రాత్రికి వస్తున్నాడు, రేపు రండి చూద్దురుగాని, నిజమో అబద్ధమో అంది చిన్నగా నవ్వి నా భుజంపై తలవాల్స్తూ. నా గురించి తెలుసుకుని ఎంతో బాధపడింది. నా ఒంటరితనాన్ని పోగొట్టిన మీరు ఒంటరివారైపోయారా అంది. కొసరి కొసరి వడ్డించింది వంటకాలు. ఓ చిన్న పని చేయగలవా ఇందు అన్నాను బయలుదేరబోతూ. చేయగలనా అని అర్థించకండి, ఆజ్ఞాపించే అధికారం ఏనాడో మీకు ఇచ్చానంది నా రెండు చేతులు పట్టుకుని దగ్గరకు వస్తూ. రేపు ఉదయం అబ్బాయిని తీసుకుని ఇంటికి రాగలవా? భారతి, అదే వాడి పెద్దమ్మ, ఆబ్దికం రేపు. ప్రయోజకుడైన కొడుకుండగా భారతికి ఎవరి చేతనో పిండం పెట్టించడం సబబుగా తోచటం లేదు అన్నాను. నా కళ్ళల్లోకి క్షణకాలం పాటు రెప్ప వేయకుండా చూస్తూ ఉండిపోయింది. తర్వాత తేరుకొని నీరు నిండిన కళ్లతో వంగి నా పాదాలను స్పృశిస్తున్న ఆమెను తేలిక పడిన మనస్సుతో లేవదీశాను. అదండి, మొదటి భార్య చనిపోయింది. ఈమెను కూడా పెళ్లి చేసుకున్నాడు కదా. కాకపోతే ఏమిటంటే ఇప్పుడు ఆయనకి పిల్లలు లేరు యాక్చువల్గా ఆమెతో. సో ఈమె పిల్లని తీసుకెళ్ళి ఆ భార్యకు తలకొరివి పెట్టించాలని, దానివల్ల ఏమవుతుందంటే ఈయనను కొడుకని ఒప్పుకున్నట్టే పూర్తిగా. సో ఆ రకంగా ఆ సమస్య సెటిల్ అయిందనమాట. అంటే ఒక్కొక్కసారి అలా జరుగుతుంది. అందుకే కథ పేరు కూడా నేను నాన్ననే. అది కథ. Thank you.